అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఎవరైతే మేము అల్లాహ్ను నమ్మితే చాలండి, మనసులో అనుకుంటే చాలండి అని అంటూ ఉంటారు. సో అలాంటి వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఏం చెప్పాడు అనే విషయం ఆధారాలతో సహా తెలుసుకుందాం. కేవలం మనం అల్లాహ్ను నమ్మితే సరిపోతుందా, అదేవిధంగా ఆచరణ కూడా చెయ్యాలా అనే విషయం అల్లాహు తఆలా చాలా స్పష్టంగా తెలియచేయడం జరిగింది. అది ఏంటి అంటే విశ్వాసంతో పాటు సత్కార్యాలు ఉంటేనే మనం విజయాన్ని సాధించగలం, అదేవిధంగా స్వర్గాన్ని పొందగలమని అల్లాహు తఆలా నలభైకి పైగా ఆయతులు అల్లాహ్ సుబ్హానహు తఆలా చెప్పడం జరిగింది. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే, ఒక కొడుకు తన తల్లితో అంటున్నాడు, అమ్మ నువ్వంటే నాకు చాలా ఇష్టమని. కానీ ఆ తల్లి చెప్పిన పని చేయడం లేదు అంటే మరి ఆ తల్లి మీద ఆ కొడుకు ప్రేమ ఉన్నట్టా? లేదు కదా. ఎప్పుడైతే ఆ తల్లి చెప్పిన మాటలు వింటాడో, ఆచరణ చేస్తాడో, అప్పుడే ఆ మాటకు విలువ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నేను ప్రేమిస్తున్నాను అని అంటున్నాను, కానీ అల్లాహ్ చెప్పిన విధంగా నా జీవితం లేదు అంటే, అల్లాహ్ చెప్పిన విధంగా నా సత్కార్యాలు లేవు అంటే మరి ఎలా మనం అల్లాహ్ను ప్రేమించినట్లు అవుతుంది కదా? ఈ విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూరతుల్ ఆలీ ఇమ్రాన్ సూర నెంబర్ మూడు ఆయత్ నెంబర్ ముప్పై ఒకటిలో ఇప్పుడు నేను ఆధారం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఏం చేస్తారంటే Telugu Islam dot net slash A B అని చూడండి ఇక్కడ. సో దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ లింక్ వస్తుంది అహ్సనుల్ బయాన్ టెక్స్ అని, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూరతుల్ ఆలీ ఇమ్రాన్ సూర నెంబర్ మూడు ఆయత్ నెంబర్ ముప్పై ఒకటి ఈ విధంగా సెర్చ్ చేయండి, మూడు కోలన్ ముప్పై ఒకటి అని. ఓకేనా? సో ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు, ఓ ప్రవక్త వారికి చెప్పు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూన్ అల్లాహ్. ఓకే, అంటే మీకు నిజంగా అల్లాహ్ పట్ల ప్రేమ అనేది ఉంటే ఏం చేయాలంట, ఫత్తబిఊని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించండి. అనుసరించడం ద్వారా లాభం ఏంటి, యుహ్బిబుకుముల్లాహ్, అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు. వయగ్ఫిర్ లకుం దునూబకుం, అల్లాహ్ మీ యొక్క పాపాలను క్షమిస్తాడు. వల్లాహు గఫూరు రహీం, ఆయన అమితంగా క్షమించేవాడు, అపారంగా కనుకరించేవాడు.
అల్లాహు అక్బర్. మనం నిజంగా అల్లాహ్ను ప్రేమించే వారమైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించాలి, ఆయన చెప్పిన విధంగా జీవితాన్ని గడపాలి. అదేవిధంగా ఒకసారి మనం చూస్తే ఎక్కడైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వాసం గురించి చెప్పాడో దాని వెంటనే అల్లాహు తఆలా సత్కార్యాల గురించి కూడా చెప్పాడు. ఆ రెండు ఉంటేనే మనం స్వర్గానికి వెళ్ళగలం, విజయాన్ని సాధించగలం. సో దానికి ఆయతులు ఎలా ఉంటాయి అంటే ఇన్నల్లదీన ఆమను వ ఆమిలు సాలిహాతి అని ఉంటాయి. అదేవిధంగా అల్లదీన ఆమను వ ఆమిలు సాలిహాతి అని కూడా ఉంటాయి. ఇన్నల్లదీన అంటే ఇన్న అంటే నిశ్చయంగా, ఏ డౌట్ లేదు అని అర్థం అన్నమాట. దానికి ఉదాహరణగా నేను ఒక ఆయత్ చూపిస్తున్నాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సూరతుల్ లుక్మాన్లో, ఓకేనా, సూరతుల్ లుక్మాన్లో ఉన్నాయి. సో అది సూరతుల్ లుక్మాన్ సూరత్ ముప్పై ఒకటి ఆయత్ నంబర్ ఎనిమిదిలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇన్నల్లదీన ఆమను వ ఆమిలు సాలిహాతి వ ఆమిలు సాలిహాతి లహుం జన్నాతున్ నయీం. ఓకే, జన్నాతున్ నయీం అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అంటే నిశ్చయంగా ఎవరు విశ్వసి విశ్వసించి ప్రవక్త సంప్రదాయం ప్రకారం సత్కార్యాలు చేశారో వారి కోసం అనుగ్రహభరితమైన స్వర్గవనాలు ఉన్నాయి. అంటే కేవలం ఇక్కడ అల్లాహ్ విశ్వాసం గురించి మాత్రమే చెప్పలేదు, విశ్వాసం తీసుకువచ్చి అదేవిధంగా ప్రవక్త పద్ధతి ప్రకారం ఎవరైతే సత్కార్యాలు చేశారో వారి కోసం స్వర్గ వనాలు ఉన్నాయి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి ఆయత్లు మనం ఎక్కడెక్కడ ఉన్నాయో కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం చేద్దాం మనం, ఇన్నల్లదీన ఆమను వామిలు సాలిహాతి వరకు కాపీ చేద్దాం. ఓకేనా, కాపీ చేసేసి సో దీన్ని ఇక్కడ ఫైండ్ ఇన్ పేజ్ ఉంది కదా, సో ఇక్కడ మనం టైప్ చేద్దాం. ఓకేనా, సో ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఈ థర్టీ వన్ ఎయిట్ అనేది రిమూవ్ చేసేసి సో ఇన్నల్లదీన ఆమను వామిలు సాలిహాతి అనేది ఇలాంటి ఆయత్లు మనకి పది చోట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, ఖురాన్ సూర బఖరా సూర రెండు ఆయత్ నెంబర్ రెండు వందల డెబ్బై ఏడులో విశ్వసించి సత్కార్యాలు చేసేవారికి వారికి వారి ప్రభు వద్ద ప్రతిఫలం ఉంది, వారికి ఎలాంటి భయం కానీ చింతన కానీ లేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. ఓకేనా, ఇదొక ఘనత. రెండవది, సో ఇక్కడ చూడండి, మళ్ళీ వారి యొక్క గమ్యస్థానానికి చేరుస్తాడు, వారికి స్వర్గంలో ప్రవహించే అను అనుగ్రహభరితమైన స్వర్గ వనాలలోకి అని కూడా వచ్చి ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ఆయతకి వెళ్దాం.
ఇకపోతే విశ్వసించి మంచి పనులు చేసిన వారు, తమ ప్రభు వైపున మొగ్గిన వారు, వారే స్వర్గవాసులు. ఎవరయ్యా అంటే ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేసేవారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. అదేవిధంగా ఖురాన్లో సూరతుల్ కహఫ్లో కూడా చూడండి, ఎంత గొప్ప సూర. సో ఇలాంటి విశ్వసించి సత్కార్యాలు చేసిన వారి విషయం, వారి యొక్క ప్రతిఫలం అన్నది వృధానే కాదు, అంటే వేస్ట్ కాదు, అంటే తప్పకుండా వారి యొక్క సత్కార్యాలను మేము స్వీకరిస్తామని అర్థం. అదేవిధంగా సూరతుల్ కహఫ్లోని ఆయత నూట ఏడులో చూడండి, వారి కోసం ఫిర్దౌస్ వనాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అల్లాహు అక్బర్, ఎంత గొప్ప విషయం. అదేవిధంగా అల్లాహ్ యొక్క ప్రేమానురాగాలను వారిపై కురుస్తాయి అని ఈ ఆయతలో ఉంది, ఖురాన్లో సూరతుల్ మరియం ఆయత నెంబర్ తొంభై ఆరులో. అదేవిధంగా ఇక్కడ చూడండి, సేమ్ స్వర్గభరితమైన అనుగ్రహాలు ఉన్నాయి. ఓకేనా? అంతం కాని ప్రతిఫలం అంటే స్వర్గం యొక్క శుభవార్త. ఓకేనా? సో నెక్స్ట్ వన్ వచ్చేసి స్వర్గం యొక్క విషయాలు ఉన్నాయి, అంటే స్వర్గం యొక్క అనుగ్రహాలు, ఇదే గొప్ప విజయం అని కూడా అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది. ఓకేనా? సో అయితే విశ్వాస సత్కారం వారి అందరికంటే సృష్టిలో ఉత్తములు ఎవరయ్యా అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వసించి సత్కార్యాలు చేసేవారు అని అన్నాడు. ఇది ఏంటి? ఇన్నల్లదీన ఆమను వామిలు సాలిహాతి. ఓకేనా? సో వేరే పదాలతో కూడా అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది. ఆ పదాలు ఏంటి అంటే అల్లదీన ఆమను వామిలు సాలిహాతి అని కూడా చెప్పడం జరిగింది. సో దానికి ఇప్పుడు చూడండి, పది చోట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు కదా. అదేవిధంగా అల్లదీన ఆమను ఆమిలు సాలిహాత్ అనే ఆయత ఏదైతే ఉందో అది ఖురాన్లో సూరత్ రాద్లో ఆయత నెంబర్ ఇరవై తొమ్మిదిలో ఉంది. ఓకేనా? అది ఒకసారి సర్చ్ చేద్దాం మనం. థర్టీన్ ట్వంటీ నైన్ ఖురాన్ మొత్తం ఒకే పేజీలో ఉంది కాబట్టి మనకి ఈజీగా మొత్తం దొరుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లదీన ఆమను వామిలు సాలిహాతి అనే దాంతో మనం ఎతుకుదాం. ఓకేనా? సెలెక్ట్ చేసుకొని కాపీ చేసుకొని ఇక్కడ ఫైండ్ ఇన్ పేజ్లోకి వెళ్ళేసి మనం సర్చ్ చేసేద్దాం. ఓకేనా? జస్ట్ ఈ రెఫరెన్స్ అనేది రిమూవ్ చేసేసి, సో ఇక్కడ చూడండి, మొత్తం ముప్పై ఆరు చోట్ల ఉంది. అల్లాహు అక్బర్. మొత్తం ఎన్ని చోట్ల ఉందండి? నలభై ఆరు చోట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. సో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇన్నిసార్లు దీని గురించి చెప్తున్నాడు అంటే దీని యొక్క ప్రాముఖ్యత ఎంతగా ఉంది అన్న విషయం ఇక్కడ మనకి అర్థమవుతుంది. సో ఈ వీడియోని ఇలా ఆధారాలతో సహా చూపించడం జరిగింది. సో ఇతరుల వరకు షేర్ చేయండి. బారకల్లాహు ఫీకుమ్.